హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నడుస్తున్నటువంటి కొన్ని పరిణామాలు, పార్టీ మార్పుపై పలు పార్టీల నేతలు, అంటే మెయిన్గా వైసీపీ నుంచి మెయిన్ మెయిన్ మంచి పట్టున్నటువంటి నాయకులంతా కూడా నిన్న ఈ రెండు మూడు రోజుల్లో ఆ టీడీపీలో చేరటం జరిగింది. దాని గురించి మనం కొన్ని విషయాలు, కొంతమంది గురించి బ్రీఫ్గా తెలుసుకోబోతున్నాం. అయితే ముందుగా ఆ Nellore నుంచి తీసుకుంటే, Nellore నుంచి vemireddyprabhakarareddy వారి భార్యాభర్తలు ఇరువురు కూడా ఈరోజు టీడీపీలో చేరటం జరిగింది. అంటే వీరికన్నా ముందు కూడా ఆ వైసీపీ క్యాబినెట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే kotamreddysridharreddy కూడా టీడీపీలో చేరటం జరిగింది. ఇంకా చిన్న చిన్న నాయకులంతా కూడా చేరారు, కానీ అదంతా కూడా కొంచెం వేరుగా ఉంది. అయితే ఈరోజు vemireddyprabhakarareddy చేరటంతో ఒక్కసారిగా వైసీపీలో మాత్రం కొంచెం ఇది వైసీపీకి షాక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే Nellore పార్లమెంట్ పరిధి కావచ్చు, Nellore జిల్లా, ఉమ్మడి Nellore జిల్లా పరిధిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి అనమాట ఆయన. ఎందుకంటే వాళ్ళ ట్రస్ట్లు ఉన్నాయి, వేమిరెడ్డి ట్రస్ట్లు ఉన్నాయి. ఆ ట్రస్టుల ద్వారా ఒంగోలు సారీ Nellore కానీ, Nellore Nellore టౌను, Nellore రూరల్, అదేవిధంగా aatmakuru, ఇంకా ఆ చుట్టుపక్కల ఉదయగిరి, ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఆ వేమిరెడ్డికి బాగా కలిసి వచ్చేటువంటి ప్రాంతం అనమాట. ఆయన ఓట్ బ్యాంకు, వారి సొంతమైనటువంటి ఓట్ బ్యాంకు ఉన్నటువంటి ప్రాంతాలు, వాళ్ళు వారి విద్యా సంస్థల నుండి కావచ్చు, వారి హెల్త్ ట్రస్టుల నుంచి కావచ్చు, వారు ఓన్గా హెల్పింగ్ నేచర్ చేసేటువంటి ఆ పరిస్థితుల్లో వారి ఓట్ బ్యాంక్ అనేది చాలా బలంగా ఉన్న అక్కడ పరిస్థితి. అయితే ఈరోజు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ టీడీపీలో చేరారు. అయితే గతంలో ఆయన వైసీపీలో పనిచేశాడు. ఫస్ట్లో వైసీపీలో చేరటం, తర్వాత కొంచెం యాక్టివ్ పాలిటిక్స్కి దూరంగా ఉండటం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందుగా వైసీపీలో యాక్టివ్గా, వైసీపీలో ఉన్నప్పటికీ అప్పుడు దాకా యాక్టివ్గా లేడు. అప్పుడు యాక్టివ్ యాక్టివ్ అయ్యి వైసీపీలో ఒక కీలకమైన బాధ్యతలు తీసుకొని పార్లమెంట్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అదేవిధంగా వారి భార్యకు కూడా టీటీడీ ట్రస్ట్ ఆ బోర్డులో కూడా ఆమె ఒక కీలకమైన వ్యక్తిగా వ్యవహరించారు. దక్షిణ భారతదేశంలో ఆమెకు ఒక ప్రత్యేకత ఉంది. ఆమెకు ఆ ట్రస్ట్కు సంబంధించి చైర్మన్గా కూడా పనిచేసినటువంటి వ్యక్తులు అనమాట ప్రశాంతి రెడ్డి గారు, vemireddyprabhakarareddy గారి భార్య గారు. వీరి వీరిద్దరూ ఈరోజు చంద్ర chandrababunaidu సమక్షంలో ఆ టీడీపీలో చేరటం జరిగింది. ఇక తర్వాత చూస్తే ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గట్టి పట్టున్న నాయకుడు అటువంటి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తూ వారు కాంగ్రెస్ పార్టీకి బలంగా పనిచేసినటువంటి వ్యక్తి Maguntasrinivasareddy. వారి అన్నగారు magunta సుబ్బరామిరెడ్డి గారు, ఆయన కూడా ఒంగోలు పార్లమెంటుకి పనిచేసినటువంటి వ్యక్తి. అదే వారు కూడా ఒంగోలు ప్రాంతంలో ఆ విద్యా వ్యవస్థలో కానీ, తర్వాత వారి ట్రస్ట్ ద్వారా చాలా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వారు హెల్పింగ్కి ఫస్ట్ పేరు ఏంటంటే magunta కుటుంబం అని చెప్పవచ్చు. వారు కూడా ఈ రోజున Magunta శ్రీనివాసరెడ్డి వారి కొడుకుని రాఘవరెడ్డిని ఒంగోలు ఎంపీగా ప్రపోజ్ చేయడం కోసం YSRCP అధిష్టానం ఆయనకి సపోర్ట్ చేయలేదు. సో దానివల్ల ఏమైందంటే కొంచెం ఆయన పార్టీ మారాల్సిన పరిస్థితులు అయితే ఎదురైనాయి. సో దానివల్ల ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి కూడా గట్టి షాకే తగిలిందని చెప్పుకోవచ్చు. సో ఇంకా తర్వాత చూస్తే గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ఎలక్షన్ మొత్తం కూడా నడిపించేటువంటి కీలకమైన బాధ్యత ఒక యంగ్స్టర్ laavusrikrishnadevarayalu ఆయన తీసుకొని నర్సాపేట ఎంపీగా పోటీ చేసి ఆయన విజయం సాధించినటువంటి వ్యక్తి. ఆయనకి అంత కీలకమైన రోల్ పోషించినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన పార్టీ మారి టీడీపీలో చేరే పరిస్థితిలో ఉన్నారు. కనుక ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ Nellore నుంచి ఇక్కడ వైసీపీకి రావడం జరిగింది. అయినా tdp నుంచి laavusrikrishnadevarayalu కానీ పోటీ చేస్తే ఖచ్చితంగా ఆ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ వాతావరణం ఆయన కానీ పోటీ చేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి మైనస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లా చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా vasanthakrishnaprasad మంచి బలమైన నాయకుడు. వారి వారి తండ్రి గారు ఆయన పనిచేసినటువంటి వసంత నాగేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా విజయవాడలో tdp లీడర్ని, బలమైన tdp లీడర్ని కూడా ఎదుర్కొన్నటువంటి వారి మీద కేసులు కావచ్చు అవన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి vasanthakrishnaprasad mailavaram నుంచి. అతను ఆయన కూడా ఈరోజు టీడీపీలో చేరటం జరిగింది. ఇదంతా కూడా ఈ ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి Nellore జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ అయితే తగిలింది. కానీ దీన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తిప్పికొడతాడు, లేదా ఇది వైసీపీకి ఏదో విధంగా ఫేవర్ చేసుకోగలరా, లేదా టీడీపీకి ఇది ఈ ఫేవర్ ఎలాగైనా నిలబడి ఉంటుందా అనేది కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే YSRCP క్యాండిడేట్ని నియమించిన తర్వాత ఆ బలంగా ప్రచారంలో తిరిగిన తర్వాత కూడా క్యాండిడేట్ని మార్చడం వల్ల కొంత ఇది కూడా వైఎస్ఆర్సీపీకి అంత అనుకూలంగా లేదనేది మాత్రం అర్థమవుతా ఉంది. సరే, చూస్తూ ఉండే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాం మన BEN TELUGU channel. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతవరకు సెలవు, నమస్కారం.